Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. అందరైతే ఎట్లున్నారు? అందరికీ happy Sunday. Day second in Hyderabad. హైదరాబాద్లో అయితే డే సెకండ్ ఎట్లా గడుస్తుందో చూపిస్తున్నా. ఇక్కడైతే బావ అయితే లడ్డూలు చేస్తాడు, హెల్తీ లడ్డూలు అవి చేసిండు. అయితే మేము ముందు రోజు ఏం టైం పాస్ అయితే లేదని చెప్పి అయితే డబ్బాలు వెతుకుతుంటే ఒక లడ్డు దొరికింది, అది తిన్నాం.
కుడుక పొడి.
అది తింటే మంచిగా టేస్ట్గా అనిపించింది అని చెప్పేసి అయితే బావకి లడ్డూలు చేసి మన అడిగితే పాపం చేసి ఇచ్చిండు. అప్పుడప్పుడు డిమార్ట్కి పోయి అన్నీ తీసుకొచ్చిండు. ఇక్కడ బావ ఉన్న మా హస్బెండ్ బెల్లం తురుముతున్నాడు కదా, ఇక్కడ బావనేమో మిక్సీ గ్రైండ్ చేస్తుండు. మొత్తం లడ్డూలు చేసినాం. దాంట్లో కుడుక, నువ్వులు, బెల్లం, ప్లస్ ఇంకేమో పల్లీలు, డ్రై ఫ్రూట్స్, అన్నీ హెల్దీ ఫుడ్సే. ఇట్లా చేసుకొని రోజు ఒకటి తింటే మంచిదని చెప్పేసి అయితే చేసిండు. ఇద్దరు కష్టపడుతుర్రు మా కోసం అయితే మంచిగా చేసిర్రు.
అది
ఏవైతే డ్రై ఫ్రూట్స్ పౌడరు ఇవన్నీ చేసి మళ్ళీ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ బెల్లం అయితే తురుము చేసుకొని పట్టుకోవాలంటే ఆ పాకంలాగా, నెక్స్ట్ లేకపోతే మిక్సీ అట్లా వేస్తే మొత్తం మెత్త ఇట్లా ముద్దలాగా వస్తుంది.
తెల్ల తెల్లగా ఉంది డ్రై ఫ్రూట్స్ పొడి.
ఇవన్నీ ఒక్కొక్కటి అయితే మళ్ళీ దాంట్లో నెయ్యి యాడ్ చేసుకుంటూ అన్నీ మళ్ళీ కొన్ని కొన్ని పట్టి అయితే ఇచ్చిండు బావ. ఇక లాస్ట్లో అయితే మీరే ముద్దలు చేసుకోర్రి అని చెప్పి, అంటే లడ్డులాగా చేసుకోండి ఉండాలని చెప్పినాక అది ఇక మేమే చేసుకున్నాం. దీనికైతే ఫుల్ టైం పట్టింది, సండే మొత్తం దీనికే అయిపోయింది. ఇంకా సండే రోజు మళ్ళీ నాన్ వెజ్ చేసుకొని తిని చేసి మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇంకా బయటకి వెళ్దామని చెప్పేసి అయితే సెకండ్ డే రోజు వెళ్ళినాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే మా హస్బెండ్ మటన్ వండుతుండు, వంటలు మంచిగా చేస్తాడని అయితే అక్కడ మటన్ వండమని చెప్పారు. సండే రోజు మటన్ అయితే చేస్తుండు, అందరికీ ప్రిపేర్ చేస్తుండు. ఇలా మంచిగా.
ఇవాళ మార్నింగ్ నుండి ఎన్ని బొక్కలు తిన్నావు?
ఇక్కడ ఈమె పాప ఫస్ట్ డే ఫస్ట్లో చూస్తే తెలుస్తుంది మీకు,
ప్రొద్దున? ఇప్పుడు అన్నకు చెప్పినావు కదా, అట్లా చెప్పు.
నేను రెండు బొక్కలు తిన్నా.
ఉమ్.
ఒకటి రెండు అయింది.
అదేంటిది?
బొక్క.
చికెన్ బొక్క, మటన్ బొక్క?
చికెన్ బొక్క.
మంచిగా మాట్లాడుతుంది కదా. అసలు నిమిషానికి ఒకటి నోరుకి రెస్టే ఉండదు, నిమిషానికి ఒకటి పట్టుకొని వస్తుంది, మంచిగా మాట్లాడుతుంది. ఫైనల్గా అయితే ఇన్ని లడ్డూలు అయినాయి, ఒక్కొక్కటి అయితే తీసుకున్నాం. ఇంకా ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అట్లా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి, అమరవీరుల స్తూపం, నెక్స్ట్ బుద్ధుడు, ఇవన్నీ అయితే ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తే టైంపాస్ అవుతుందని అయితే డే సెకండ్ స్టార్ట్ అయ్యాం. ఇక్కడ పాప కోసం డిమార్ట్కి వెళ్ళారు లడ్డూలు చేయడానికి షాపింగ్ అని చెప్పినా కదా, అప్పుడైతే ఒక కేక్ తీసుకొచ్చిండు బావ, దాన్ని చూసుకుంటూ అయితే చూస్తుంది. అదైతే కొంచెం ఇచ్చినాం, తిన్నాం. కానీ పాప పేరు పెట్టయితే మేమే తిన్నాం. ఇక్కడైతే అందరం స్టార్ట్ అయినాం. అందరం వెళ్ళినప్పుడు చూడాలని అయితే స్టార్ట్ అయినాం. హైదరాబాద్ అయితే మంచిగా అనిపించింది. 3 days 4 days ఉన్నాం. నెక్స్ట్ ఇక్కడ బస్సులో వెళ్ళిన మేము, నేను, అమ్మ, అక్కయ్య, మా మేనకోడలు. ఇక్కడ బుద్ధుడు, అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ అన్నీ దగ్గరనే ఉన్నాయి కాబట్టి అన్నీ కవర్ అయినాయి. కాకపోతే తిరిగి తిరిగి అయితే కాళ్ళు ఫుల్ నొచ్చినాయి. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చినాం, కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. మా పాప ఉన్న హస్బెండ్ నెక్స్ట్ బావ బైక్ పైన వెళ్ళారు. పాపని బైక్ పైన తీసుకెళ్ళారు. అట్లా తీసుకెళ్ళింది బెటర్ అయింది. ఎందుకు అని అంటే నాతో వస్తే మాత్రం ఎక్కడం దిగడం ఫుల్ బస్సులలో అయితే ఘోరంగా టార్చర్ ఉంటుండే. హైదరాబాద్ అంటే ఎట్లా రష్ తెలుసు కదా అందరికీ. ఓకే ఫ్రెండ్స్, ఈ సండే అయితే మాకు ఇట్లా గడిచింది. మీకు ఎట్లా గడిచిందో కామెంట్ చేయండి.
ఇక ఫ్రెంచ్ కానీ ఇయ్యాల.
ఇక్కడైతే పాపకి అది క్యారీ బ్యాగ్ ఉంటుంది కదా, అది వేసినాం. మంచిగా నవ్వుకుంటూ అయితే ఆడుకుంటుంది దాంట్లో. ఆ లైట్ని చూసి, ఆ లైట్ నేను పోయేసరికి అయితే కొన్నారు, బావ హస్బెండ్ కొనిచ్చారు. లైట్స్ వస్తున్నాయి కాబట్టి నైట్ టైంలో మంచిగా చూస్తుంది. ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకొని అయితే తిరిగినాం అటు ఇటు, మంచిగా ఎంజాయ్ చేసినాం. ఐస్ క్రీమ్ తీసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసినాం. ఇక్కడ సచివాలయం దగ్గర కూడా కొన్ని ఫొటోస్ దిగినాం. అటు సైడ్ అయితే వెళ్ళలే, ఇటు నుండే. నెక్స్ట్ పాపకు పిలుచుకుంటూ అది చేస్తే ఆమె నవ్వుకుంటూ మంచిగా నవ్వుకుంటా సైగలు చేస్తుంది. ఆమె కొడుతుంది, ఘోరంగా గిచ్చుతుంది. ఇప్పుడే 7 మంత్స్ కానీ మామూలుగా ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే కంపల్సరీ వాళ్ళకి కారం తగలకపోతే నెయిల్స్ అంటే తొందర తొందర పెరుగుతాయి అంట. వాళ్ళకి ఒక 5 డేస్ టైం పెట్టుకోండి, 5 డేస్కి అయితే కంపల్సరీ తీయండి నెయిల్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఏమైనా ఎంజాయ్ చేసి ఏటన్నా మాలా ఎంజాయ్ చేసినట్టుంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ ప్లేస్లో ఇట్లా ఫొటోస్ దిగితే ఇట్లా నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అమరవీరుల స్తూపం అనిపిస్తుంది కదా, అందుకని కొన్ని ఫొటోస్ దిగిన, వీడియోస్ కూడా దిగినాం. ఇట్లా గడిచింది హైదరాబాద్లో, మంచిగా అనిపించింది. కానీ అయితే ఫుల్ తిరగాలి, అమ్మో యాష్టకు వస్తుంది మొత్తం. నేనైతే ఒకదాన్ని సింగిల్గా దిగిన, మంచిగా వచ్చినాయి ఫొటోస్ అయితే, అన్నీ మంచిగా వచ్చినాయి. కొన్ని కొన్ని ఫొటోస్ యాడ్ చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.